హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ కాలం పరిమితిపై అనగా సివిపిపై కోర్టు తుది తీర్పు. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ కాలపరిమితిపై హైకోర్టు తుది తీర్పు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లకు కొంత నిరాశ కలిగించే వార్తలైతే వెలువడింది. ముఖ్యంగా కమ్యూటేషన్ రికవరీ కాలపరిమితికి సంబంధించి దాఖలైన రిట్ పిటిషన్లపై ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు తన తుది తీర్పును వెలువరించింది. పెన్షనర్ల అభ్యర్థనను త్రోసిపుచ్చుతూ ప్రస్తుతం 15 సంవత్సరాల రికవరీ కాలపరిమితిని సమర్థిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు, దాని పర్యవసానాలు మరియు పెన్షనర్ల ముందున్నటువంటి భవిష్యత్ కార్యాచరణ, ప్రత్యామ్నాయాలు ఏమిటనే విషయాలను వివరంగా అయితే పరిశీలిద్దాము. కమ్యూటేషన్ అంటే ఏమిటి? ప్రాథమిక అవగాహన. ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసే సమయంలో వారికి అందే నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి ఏకమొత్తంగా పొందే వెసులుబాటును కమ్యూటేషన్ అంటారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి పెన్షనర్ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి నిర్ణీత కాలం పాటు వాయిదాలలో రికవరీ చేస్తుంది. ప్రస్తుతం ఈ రికవరీ కాల పరిమితి 15 సంవత్సరాలకు అయితే ఉంది. మరి వివాదం ఎందుకు వచ్చింది, కోర్టుకు ఎందుకు వెళ్ళారంటే కొన్ని గణాంక యాక్చువల్ లెక్కల ప్రకారంగా ప్రభుత్వం కమ్యూటేషన్గా ఇచ్చిన అసలు మొత్తాన్ని వడ్డీతో కలిపి రికవరీ చేయడానికి 15 సంవత్సరాలు అవసరం లేదని, సుమారుగా 11 సంవత్సరాల 3 నెలలు సరిపోతుంది అని కొందరు పెన్షనర్లు, పెన్షన్ల సంఘాలు వాదించాయి. ఈ వాదనతో రికవరీ కాలాన్ని 135 నెలలకు తగ్గించాలని కోరుతూ కొందరు పెన్షనర్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. ఇందులో భాగంగా రిట్ పిటిషన్ 24800/2022 మరియు దానితో పాటు దాఖలైన ఇతర అనుబంధ పిటిషన్ల కోర్టు విచారణకు స్వీకరించింది. పిటిషనర్లు ప్రధానంగా Andhra Pradesh civil service civil pensions commutation rules 1944లోని కొన్ని నిబంధనలను, ముఖ్యంగా రూల్ నెంబర్ 18 ప్రస్తావన అయితే ఉంది. సో దీని ఆధారంగా చేసుకుని తమ వాదనలు అయితే వినిపించారు. మరి హైకోర్టు తీర్పు ఏంటి అని చూసుకున్నట్లయితే గౌరవ హైకోర్టు ధర్మాసనం ఈ పిటిషన్లను సమగ్రంగా విచారించి పలు కీలక అంశాలను లోతుగా పరిశీలించిన పిదప పిటిషనర్ల అభ్యర్థనను త్రోసిపుచ్చుతూ 15 సంవత్సరాల రికవరీ కాలపరిమితి సరైనదేనని నిర్ధారిస్తూ తుది తీర్పునైతే వెలువరించింది. దాదాపుగా 25 నుంచి 30 పేజీల ఈ తీర్పులో కోర్టు పరిగణలోకి తీసుకున్న ముఖ్య అంశాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాము. మొదటిది, సంబంధిత చట్టాలు మరియు నియమాలు. ఆంధ్రప్రదేశ్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 అలాగే ఆంధ్రప్రదేశ్ సివిల్ పెన్షన్స్ కమ్యూటేషన్ రూల్స్ 1944 పరిగణలోకి తీసుకోవడం జరిగింది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు జారీ చేసిన ఉత్తర్వులు, జీవోలు కూడా పరిగణలోకి తీసుకున్నారు. న్యాయ సమీక్షలు మరియు సిఫార్సులు. ఇదే అంశంపై వివిధ రాష్ట్రాల హైకోర్టులు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, అలాగే కేంద్ర వేతన సంఘాల సిఫార్సులు తీసుకున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వేతన సవరణ సంఘాల సిఫార్సులు 10వ, 11వ, 9వ, 10వ, 11వ పిఆర్సీలు, సో 9th PRC, 10th PRC, 11th పిఆర్సీలలో కూడా 15 సంవత్సరాల పాటే రికవరీ చేయాలి అని చెప్పేసి సిఫార్సు చేశాయి. అవి కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఇకపోతే పిటిషనర్లు మరియు ప్రభుత్వ వాదనలు. పిటిషనర్ల తరపు న్యాయవాదులు వినిపించిన వాదనలు, ప్రభుత్వం తన కౌంటర్ అఫిడవిట్లో సమర్పించిన గణాంకాలు, ఆర్థికపరమైన అంశాలు, ఆర్థిక మరియు సామాజిక అంశాలు, కమ్యూటేషన్ స్వచ్ఛందం, కమ్యూటేషన్ తీసుకోవాలా వద్దా అనేది పూర్తిగా పెన్షనర్ యొక్క వ్యక్తిగత నిర్ణయము. ఈ పథకంలో లాభాలు, నష్టాలు, ప్రయోజనాలు, షరతులు తెలుసుకొని అంగీకరించే వారే దీన్ని ఎంచుకుంటారు. కాబట్టి ఇది నిర్బంధం కాదని కోర్టు స్పష్టం చేసింది. ఆదాయపు పన్ను ప్రయోజనము. ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టం 1961 ప్రకారంగా కమ్యూటేషన్గా పొందే ఏక మొత్తంపై ఎటువంటి ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పెన్షనర్లకు గణనీయమైన ద్రవ్య ప్రయోజనం. ఒకవేళ కమ్యూటేషన్ తీసుకోకుండా మొత్తాన్ని నెలవారీ పెన్షన్లో భాగంగా పొందితే పెరిగిన పెన్షన్పై వర్తించే స్లాబ్ ప్రకారంగా పన్ను చెల్లించవలసి ఉంటుంది. ఆకర్షణీయమైన ప్రయోజనం. వివాహం, పిల్లల విద్య, వైద్య ఖర్చులు, గృహ నిర్మాణము, కొనుగోలు వంటి పెద్ద పెద్ద మొత్తాల్లో అవసరమయ్యే ఖర్చులకు లేదా ఆర్థిక రాబడి కోసం పెట్టుబడులు పెట్టడానికి ఏక మొత్తంలో ఉపయోగపడుతుంది. ఇది పెన్షనర్లకు ఒక మంచి ఆర్థిక వెసులుబాటు. పెన్షనర్ల మరణాల రిస్క్, మోర్టాలిటీ ఆఫ్ రిస్క్ మరియు ప్రభుత్వ ఆర్థిక భారము. కమ్యూటేషన్ తీసుకున్న పెన్షనర్ దురదృష్టవశాత్తు 15 సంవత్సరాల రికవరీ కాలపరిమితి పూర్తి కాకముందే మరణిస్తే మిగిలిన కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేయదు. ఈ నష్టాన్ని, ఈ రిస్క్ను ప్రభుత్వమే భరిస్తుంది. ఇక ప్రభుత్వం సమర్పించిన గణాంకాల ప్రకారంగా 2022 నుంచి 24 మధ్య కాలంలోనే కమ్యూటేషన్ తీసుకొని 15 ఏళ్ళు పూర్తి కాకుండా మరణించిన పెన్షనర్ల కారణంగా సుమారు 1153 కోట్ల కమ్యూటేషన్ మొత్తాన్ని రికవరీ చేయలేక ప్రభుత్వం నిలుపుదల చేయాల్సి వచ్చింది. మరణాల గణాంకాలు. కమ్యూటేషన్ తీసుకున్న ఒక సంవత్సరంలోపు 628 మంది, అలాగే రెండేళ్లలోపు 766 మంది, మొత్తం 15 ఏళ్ల లోపల 17,110 మంది పెన్షనర్లు అయితే మరణించారు. వీరి బకాయిలు మాఫీ అయితే అయ్యాయన్నమాట. ఇలాంటి వెసులుబాటు ఉంటుంది. ఇంకా అంతేకాకుండా కమ్యూటేషన్కు దరఖాస్తు చేసి అది మంజూరయ్యే లోపలే మరణించిన వారు దాదాపుగా 262 మంది ఉన్నారు. సో వీరికి పూర్తి కమ్యూటేషన్ అనేది మినహాయింపుగా పొందారు. ఈ గణాంకాలు ప్రభుత్వంపై పడుతున్న ఆర్థిక భారాన్ని సూచిస్తున్నాయి. 15 ఏళ్ల కాలపరిమితి ఈ రిస్క్ను కొంతమేర సమతుల్యం చేస్తుందని కోర్టు భావించింది. ఈ యొక్క తీర్పు సారాంశం చూసుకున్నట్లయితే పైన పేర్కొన్న అన్ని అంశాలను చట్టాలు, నియమాలు, సిఫార్సులు, ఆర్థిక భారం, స్వచ్ఛంద స్వభావం, పన్ను ప్రయోజనం ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన మీదట 15 సంవత్సరాల రికవరీ కాలపరిమితి సహేతుకమైనదేనని, అందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని భావిస్తూ గౌరవ హైకోర్టు పిటిషన్లను కొట్టివేసింది. పెన్షనర్ల ముందున్న ప్రత్యామ్నాయాలు, వే ఆఫ్ ఫార్వర్డ్. హైకోర్టు తీర్పుతో ఈ అంశంపై న్యాయ పోరాటానికి ప్రస్తుతానికి తెరపడినట్లే. అయితే పెన్షనర్ల సంఘాలు మరియు పెన్షనర్లు ఈ దిగువ ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలించవచ్చు. ప్రభుత్వానికి విన్నపం. పెన్షనర్ సంఘాలు ఏకతాటిపై వచ్చి, సో పెన్షన్ సంఘాలు అంటే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకట్రావు గారు, ప్రధాన కార్యదర్శి ప్రభుదాస్ గారు ఇప్పటికే ఈ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారము. మరి వీరంతా ఏకతాటిపై వచ్చి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు మరియు రాజకీయ నాయకత్వం దృష్టికి బలంగా తీసుకెళ్లి మానవతా దృక్పథంతో లేదా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడినప్పుడు రికవరీ కాలాన్ని 135 నెలలకు తగ్గిస్తూ ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం లేక ప్రత్యేక ఉత్తర్వులు జీవో జారీ చేసేలా ఒత్తిడి తీసుకురావడం ఒక మార్గం. 12వ పీఆర్సీకి విన్నపం. త్వరలో ఏర్పాటు కాబోయే 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీకి ముందు ఈ అంశాన్ని గట్టిగా వినిపించాలి. రికవరీ కాలాన్ని 135 నెలలకు తగ్గించాల్సిన ఆవశ్యకతను గణాంకాలతో సహా వివరించి కమిషన్ సిఫార్సులలో ఈ అంశాన్ని చేర్చేలాగా కృషి చేయాలి. పీఆర్సీ సిఫార్సులను ప్రభుత్వం ఆమోదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హైకోర్టు తీర్పు పెన్షనర్లకు తాత్కాలికంగా నిరాశ కలిగించినప్పటికీ సమస్య పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఇంకా ఉన్నాయి. రాష్ట్రంలోని పెన్షనర్ల సంఘాలన్నీ ఐక్యంగా పట్టుదలతో ప్రభుత్వం మరియు రాబోయే పీఆర్సీ ముందు తమ వాదనలు వినిపించడం ద్వారా భవిష్యత్తులో సానుకూల ఫలితం సాధించే అవకాశం అయితే ఉంది. ఈరోజు రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లు ఇదే ఆశిస్తున్నారు. ప్రస్తుత కొంతమంది మనకు పెన్షనర్స్ కామెంట్ చేశారండి. సో ఈ అంశాలపై ప్రస్తుత ప్రభుత్వం పీఆర్సీని వేసే యోచనే లేదు. తిరిగి ఎన్నికల ముందు 2028లో ఐఆర్ ఏదో కొంచెం ఇచ్చి పీఆర్సీ వేస్తుంది, అంతవరకు ఏమీ ఆశించిన ఆశ మాత్రమే అని అయితే ఒక మన పెన్షనర్ అయితే కామెంట్ చేశారు. అలాగే పీఆర్సీ కమిటీ లేదు, మెంబర్స్ లేరు, చైర్మన్ లేరు అని అయితే అంటున్నారు. మరొకరు దేశ అత్యున్నత న్యాయస్థానం ఉందిలే అని అయితే అంటున్నారు. అంటే సుప్రీంకోర్టు వరకు ఈ యొక్క తీసుకెళ్ళవచ్చులే అంటున్నారు. అలాగే మరొకరు I am a victim in this issue, I was retired in the April 2013. So నేను కూడా ఇదే ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తున్నానని మరొకరు అంటున్నారు. మళ్ళీ కొందరు సుప్రీంకోర్టుకు పోవాల్సిందే అని అయితే చెప్తున్నారు.
సో ఇది very bad news to pensioners అని కూడా కొంతమంది తెలియజేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే, అంటే ఫర్దర్గా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. ఎందుకంటే పెన్షనర్లకి న్యాయం జరగలేదు. సో అలా వెళ్తుందా, లేదంటే ప్రభుత్వం ద్వారా ఏమైనా జీవో రూపంలో సంపాదించుకోగలమా, అలాగే 12వ పిఆర్సీ ముందు ఇవి ఉంచి ప్రతి అనుకూలంగా ఏమైనా మనము ఈ యొక్క నిర్ణయాలు ప్రభుత్వం ద్వారా తీసుకురాగలమా అనేది మనకు తెలియాల్సి ఉంది. మరి పిఆర్సీతో సహా ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ చేస్తారా లేదనేది. సో దీనిపై ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఫర్దర్గా మన ఛానల్లో వీడియో రూపంలో అయితే అందిస్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.